హలో అండి, అందరికీ నమస్తే. ఈ సంక్రాంతి పండుగకి మా ఇంట్లో సున్నుండలు అయితే చేసుకున్నామండి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ కంప్లీట్ ప్రాసెస్ని ఎక్కడా మిస్ కాకుండా ఉండాలంటే మీరు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా ఈ సున్నుండలు అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ని వీడియోలో అయితే చూడండి. ఈ సున్నుండల తయారీకి కేజీ మినుములు అయితే తీసుకున్నాము. ముందుగా రాళ్ళు మట్టుండ్లు లేకుండా అయితే ఒకసారి అయితే వేరుకోండి. తరువాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని అయితే స్టవ్ మీద పెట్టుకోండి. మినుములను అయితే వేయించాల్సి ఉంటుంది. కొంచెం కొంచెం మినుములు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా తిప్పుతూ వేపించుకోండి. మినుములు దోరగా వేగిన తర్వాత ఒకసారి అయితే నోట్లో వేసుకుని చెక్ చేయండి. అది కరకరలాడుతూ ఉంటే బాగా అయినట్టు. కేజీ మినుములకి మాకు ముప్పై సున్నుండలు అయితే వచ్చాయండి. మీ దగ్గర ఉన్న మొత్తం మినుముల్ని ఇలాగే వేపించుకోండి. తర్వాత ఒక గ్లాసు ఉప్పుడు బియ్యాన్ని అయితే వేపించుకోవాలి. ఉప్పుడు బియ్యం దొరకని వాళ్ళు పలావ్ రైస్ని కూడా వేపుకోవచ్చు. రైస్ కొద్దిగా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోండి. తరువాత ఈ మనం ముందుగా వేపించుకున్న మినుముల్ని పైన ఉన్న పొట్టు పోయేదాకా ఇలా తిరగలైతే పట్టుకోవాలి. మా దగ్గర తిరగలైతే ఇప్పుడు లేదు కాబట్టి మేము ఈ ప్రాసెస్ని అయితే చేస్తున్నాము. మినుములు బాగా నలిగిన తర్వాత ఆ పొట్టుని ఇలా చేటలు వేసుకుని చెరగాలి. మొత్తం పొట్టంతా పోయేదాకా ఇలా నీట్గా అయితే శుభ్రం అయితే చేసుకోండి. లేకపోతే ఆ పొట్టు ఉండి సున్నుండలు అయితే నల్లగా వచ్చే ఛాన్స్ ఉంది. ఈ మినప్పప్పుని బియ్యాన్ని రెండింటిని బాగా మిక్స్ చేసుకుని పిండి ఆడించడానికి మిల్లు దగ్గరికి అయితే పంపిస్తున్నామండి. ఇప్పుడు ఈ సున్నుండలు చేసుకోవడానికి సున్నిపిండి అయితే మార్కెట్లో కూడా అయితే లూజ్గా అయితే దొరుకుతుందండి రెడీమేడ్గా. కానీ మన చేతితో చేసుకున్నది అయితే కమ్మగా ఉంటుందని ఇంట్లోనే చేసుకుంటాం మేము. సున్నిపిండిలో మిక్స్ చేసుకోవడానికి ఒక కేజీ బెల్లాన్ని ఇలా తురుముకున్నాము. అలాగే ఒక అర కేజీ అయితే నెయ్యిని అయితే తీసుకున్నాము. సున్నిపిండికి సరిపడేదాకా ఆ బెల్లం తురుముని కొద్ది కొద్దిగా వేసి బాగా కలుపుతూ ఉండండి. బాగా మిక్స్ అయ్యేదాకా ఆ సున్నిపిండిలో బెల్లం, సున్నిపిండి బెల్లం తురుము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కాచి పెట్టుకున్న నెయ్యినైతే వేసుకుని ఇదే ప్రాసెస్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకోవాలి.
నెయ్యి తక్కువగా ఉంటే ఉండలు చుట్టడానికి అయితే వీలు కదండి. ఉండలు చుట్టడానికి వీలయ్యేలాగా నెయ్యిని అయితే కలుపుకొని మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలను అయితే చేసుకోవచ్చు. మీరు కూడా సున్నుండలు ఇదే పద్ధతిలో చేస్తారో లేదో, అలాగే మీరు ఈ పండక్కి ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కింద కామెంట్లో మాకు తెలియజేయండి. మేమైతే ఈ పండక్కి సున్నుండలు, జంతికలు, గులాబీ పూలు, గజ్జికాయలు ఇలాంటి పిండి వంటలు అయితే చేసుకున్నాము. ఈ వీడియో మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన వీడియోని అయితే షేర్ చేయండి.